ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు ప్రతి నెల సిఎఫ్ఎంఎస్ ద్వారా పొందే పే స్లిప్ స్వరూపం ఈ నెల పెయిడ్ ఇన్ జూన్ నుంచి పూర్తిగా మారిపోయింది. పెన్షనర్ల సంఘాలు చాలా కాలంగా కోరుతున్న పలు మార్పులను చేర్చడంతో పాటు కొన్ని పాత అంశాలను తొలగించడం జరిగింది. ఈ మార్పుల వల్ల కలిగే ప్రయోజనాలు, ఎదురయ్యే ఎదురయ్యే ఇబ్బందులు మరియు కొత్త పే స్లిప్లను ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకోండి. ఇక కొత్త పే స్లిప్లో వచ్చిన కీలక మార్పులండి. అసలు ఏమిటి మార్పులు? కమ్యుటేషన్ రికవరీ ఎప్పుడు ప్రారంభమైంది, అలాగే ఎప్పుడు ముగుస్తుంది అనే వివరాలను ఇప్పుడు పే స్లిప్లోనే స్పష్టంగా పొందుపరుస్తున్నారు. ఒక పెన్షనర్కు ఎన్ని కమ్యుటేషన్ లోన్లు ఉంటే అన్నిటికీ వేర్వేరుగా ఈ తేదీలను చూపిస్తున్నారు. తన కమ్యుటేషన్ రికవరీ ఎప్పుడు పూర్తవుతుందో తెలుసుకోవడానికి పెన్షనర్ ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. పే స్లిప్ చూడగానే స్పష్టత వస్తుంది. Supreme court తీర్పు నేపథ్యంలో ఈ మార్పు చేయడం గమనార్హం. అలాగే డిఎన్ఎస్ రిలీఫ్ అనే కాలంలో ఆ నెలకు వర్తించే డిఆర్ శాతాన్ని స్పష్టంగా చూపిస్తున్నారండి. అంటే ప్రభుత్వం ఏ డిఆర్ ప్రకారం చెల్లింపులు చేసిందో సులభంగా తెలు తెలుసుకోవచ్చు. అలాగే అదనపు క్వాంటమ్ పెన్షన్ ఏక్యూపీ శాతం తగ్గింపు. డెబ్బై ఏళ్ళు దాటిన పెన్షనర్లకు వర్తించే అదనపు క్వాంటమ్ పెన్షన్ శాతాన్ని డెబ్బై శాతం ఎదురుగా చూపిస్తున్నారు. అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఎదురుగా చూపిస్తున్నారు. తనకు ఎంత శాతం అదనపు పెన్షన్ వస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. అలాగే డీడీఓ కోడ్ చేర్పండి. పెన్షనర్కు ఏ ట్రెజరీ డీడీఓ పరిధిలోకి వస్తారో తెలిపే డీడీఓ కోడ్ను కొత్తగా చేర్చారు. ఏదైనా సమస్యపై సిఎఫ్ఎంఎస్ హెల్త్ డెస్క్కు ఫిర్యాదు చేయాలన్నా, అధికారులకు అధికారులను సంప్రదించాలన్నా ఈ కోడ్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్యామిలీ పెన్షనర్ వివరాల అప్డేట్ అండి. రెండు వేల పదిహేను తర్వాత రిటైర్డ్ అయిన వారి పే స్లిప్లో వారి ఫ్యామిలీ పెన్షన్, భార్య భర్త పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలను అప్డేట్ చేశారు. అలాగే తొలగించిన కొన్ని అంశాలండి. ఫారం సిక్స్టీన్ వివరాల తొలగింపు. గతంలో పే స్లిప్ కుడివైపున కనిపించే ఫారం సిక్స్టీన్ సారాంశాన్ని, ట్యాక్సబుల్ ఇన్కమ్, చెల్లించాల్సిన ట్యాక్స్ వంటి పూ వంటివి పూర్తిగా తొలగించారు. దీనివల్ల ఆదాయపు పన్ను ఎంత కట్టాలి, ఈ ఫైలింగ్ ఎలా చేయాలి అనే దానిపై పెన్షనర్లకు అవగాహన కష్టమవుతుంది. ఫిబ్రవరి పే స్లిప్ ఆధారంగా ట్యాక్స్ అంచనా వేసుకునే అవకాశం లేకుండా పోయింది. అలాగే పే స్లిప్లో వైటీడీ కాలంలోని టోటల్ ఆధారంగా ఆర్థిక సంవత్సరంలో వచ్చిన మొత్తం ఆదాయాన్ని చూసుకొని దాని ప్రకారం ట్యాక్స్ చెల్లించుకోవాల్సి ఉంటుంది. అలాగే పేమెంట్ సమ్మరీ తొలగింపండి. ఎర్నింగ్స్, డిడక్షన్స్, నెట్ పే వంటి వివరాలతో కూడిన పేమెంట్ సమ్మరీ బాక్స్ను తీసివేశారు. ఒకే చోట మొత్తం చెల్లింపుల సారాంశం చూసుకునే వెసులుబాటు వెసులుబాటు పోయింది. అలాగే ఇక కొత్త పే స్లిప్ను ఎలా అర్థం చేసుకోవాలంటే ఇది ప్రధానంగా మూడు భాగాలుగా ఉంటుందండి. ఒకటి పెన్షనర్ పేరు, సిఎఫ్ఎంఎస్ ఐడి, పీపీఓ నెంబర్, పెన్షన్ రకం, ఫ్యామిలీ సర్వీస్ సర్వీసా ఫ్యామిలీయా, అలాగే బ్యాంకు ఖాతా వివరాలు ఉంటాయి. రెండోది కార్యాలయ వ్యక్తిగత వివరాలు, అంటే ట్రెజరీ ఆఫీస్ డీడీఓ కోడు, తేదీ, పెన్షన్ ప్రారంభమైన తేదీ, ఫ్యామిలీ పెన్షనర్ పేరు, వారి పుట్టిన తేదీ వంటివి ఉంటాయి. ఇక మూడోది వచ్చేసి ఆదాయ అలాగే కోతల వివరాలు. ఇవి basic pension, dearness relief, medical allowance వంటివి ఉంటాయి. అలాగే కమ్యూటేషన్, ఈహెచ్ఎస్, ఇన్కమ్ ట్యాక్స్, ఇతర రికవరీలు ఉంటాయి. ఈ కాలంలో ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు పొందిన మొత్తం ఆదాయం, కోతల వివరాలు ఉంటాయి. అలాగే అన్ని కోతలు పోను నికరంగా చేతికి వచ్చే పెన్షన్ మొత్తం చివరిలో చూపించబడుతుంది. ఇక కొత్త పే స్లిప్ కొన్ని ప్రయోజనాలు చేకూర్చినప్పటికీ ఫారం సిక్స్టీన్ వంటి ముఖ్యమైన అంశాలను తొలగించడం కొంత ఇబ్బందికరమే. అయితే కమ్యూటేషన్, డిఆర్ వివరాలను స్పష్టంగా చూపించడం పెన్షనర్లకు ఎంతో మేలు చేస్తుంది. ఈ మార్పులు కేవలం ఈ నెల పే స్లిప్కే కాకుండా సిఎఫ్ఎంఎస్ సైట్లోని పాత పే స్లిప్ అన్నిటికీ వర్తింపచేశారు. పెన్షనర్లు తమ కొత్త పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకుని ఈ మార్పులను గమనించగలరు.